హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడు ముగ్గురు వచ్చారు మన కాయల కోసం ఫోన్ చేసి మరి తమ్ముడు అడుగుతాయి, చెప్పండి మీరే.
హాయ్ ఫ్రెండ్స్, మాది ఏ కొండూరు. అక్క అంజలి అక్క దగ్గరికి మేము అడ్రస్ తీసుకొని వచ్చాము. మాకు లొకేషన్ పెట్టారు వాట్సాప్లో మెసేజ్ చేస్తే. ఈ హెయిర్ ఆయిల్ ఎలా ఉంటుంది ఏంటని దీని గురించి అక్కనే చాలా అడిగాము. దీని గురించి పూర్తిగా గతంలో వాడిన వాళ్ళ గురించి కూడా చెప్పారు. దీని గురించి చాలా యూజ్ ఉంది. మీరందరూ కూడా తప్పకుండా వాడండి. అక్కకి చాలా ఫాలోవర్స్ దీని గురించి రావాలి. లైక్ అండ్ షేర్ చేయండి.
Thank you తమ్ముడా.
దీని గురించి మెయిన్గా హెయిర్కి ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో అందరికీ మ్యాక్సిమం ఉన్న ఎఫెక్ట్ ఏంటంటే హెయిర్ ఫాల్ అవుతుంది, సుండ్రు వస్తుంది. ఇది న్యాచురల్ పద్ధతిలో చేసేది కాబట్టి ఇది యూజ్ చేస్తే ఇప్పుడున్న జనరేషన్కి చాలా యూజ్ అవుతుందని నా అభిప్రాయం. మేము ఇవన్నీ చూసి మేము అక్క దగ్గరికి వచ్చి వివరణ అడిగి తీసుకున్నాము. అక్కగారు కూడా బాగా చాలా బాగా స్పందించి మాకు మంచిగా స్ఫూర్తిదాయకంగా వివరణ చెప్పి మమ్మల్ని ఈ హెయిర్ ఆయిల్ తీసుకోమని సూట్ చేశారు. మేము ఇక్కడికి వచ్చాం. Thank you so much.
తమ్ముడా నువ్వు మాట్లాడవా? Thank you తమ్ముడా, ముగ్గురికి కూడా చాలా సపోర్ట్ చేశారు నిజంగా.
Thank you అక్క.
Thank you తమ్ముడు.
మేము అందరం సబ్స్క్రైబర్స్, మేము అక్కకి ఫాలో అవుతాం. మీరు కూడా ఫాలో అవ్వండి, రిజల్ట్ ఉంటుంది.
రిజల్ట్ ఉంది, వాడండి.
మీకు కూడా వాడిన తర్వాత మీరు కూడా ఇదే థమ్స్అప్ పెడతారు.
రివ్యూస్ ఇవ్వండి. Thank you అండి.
Okay, thank you.